ఈరోజు మా వారికి షూట్ లేదు, ఇంట్లో ఉన్నారు. మా వారికి టోపీ పెట్టేద్దాం. మీరు నాతోటి వచ్చి షాపింగ్ అంతా మీరు కూడా దగ్గరుండి మన ఇంట్లో ఏమేం కావాలో మీరు కూడా నాకు గుర్తు చేయాలి ఆ షాపులో.
సాహసం అనే చెప్పాలి.
తీసుకెళ్ళి పొద్దున్న దాకా షాపింగ్ చేసి 10 షాపులు తిరిగితే రాదు. ఇలా తిరిగి నీతో పాటు తిరగడం నాకు చాలా కష్టం.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు.
చెప్పాను కదా 2 hours అని. కానీ మొత్తం ఫ్యామిలీ అంతా కప్పుకోవడానికి అది.
స్టార్ట్ చేద్దామా?
తొంగి తొంగి చూడమాకు చందమామ, నీ సంగతంత తెలుసు మాకు.
నువ్వు ఎక్కడున్నావా?
ఎక్కడా?
ఇదిగో టీ తాగుతావా?
మన సామ్రాజ్యంలోకి వచ్చేసే నా కుకింగ్ ఐటమ్స్ అన్నీ దొరికే ప్లేస్. ఇక్కడికి వస్తే నాకు మన ఇంట్లో ఏమేమి లేవో అన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి.
అట్లుంటది మనతోని.
నేను పప్పుని ఇడ్లీల కోసం నానబెట్టేదాన్ని, మీతోటి రుబ్బించేసేదాన్ని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మెట్ల మీద నాకు 10 రూపాయలు దొరికింది.
తీసుకో, పండగ తీసుకో.
దీంతో ఏం పండగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా?
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈ Ramzanలో మా ఫాస్టింగ్స్ అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇంట్లో కూడా కొన్ని వస్తువులు కావాలి. <laughs> Ramzan మంత్ కదా, చాలా కొన్ని థింగ్స్ తీసుకోవాలి. ఈరోజు మా వారికి షూట్ లేదు, ఇంట్లో ఉన్నారు. మా వారికి టోపీ పెట్టేద్దాం. ఎప్పుడు అడిగినా సరే నువ్వు వెళ్ళు, ఆయిషని తీసుకువెళ్ళు, కరీంని తీసుకువెళ్ళు అంటూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే మా వారిని పట్టుబట్టి నా వెంట తీసుకువెళ్తాను. హాజీ आज खाली है नहीं,
क्या?
कुछ काम नहीं है नहीं? घर में क्या क्या चीजें नहीं है, क्या क्या लिखाना मालूम है या नहीं?
मालूम। क्या?
शादी होने के बाद, शादी के पहला आपके अम्मी पूरे देखते सो क्या हो गया क्या नहीं है। अब मेरा जिम्मेदारी, मेरा जिम्मेदारी का तो फिर आना ना कि तो लेका नहीं, साथ रहना ना।
तो इसीलिए ना इसमें कार्ड है ना,
इसमें कार्ड और है बाजू में आप रहना।
ओके। तो कहाँ जाने का है क्या?
A to Z घर में जो ये चीज हो गया वो चीज हो गया बोल के पूरे मैं लिस्ट लिख ले रख ली, पूरे आज से ले लेखा जाना।
ఓకే. లేక.
జాలేకే ఆజాని. ఎప్పుడు మీకు కష్టం తెలియట్లేదు. ఈరోజు రావాల్సిందే నాతోటి. ఇంట్లో ఎన్ని వస్తువులు కావాలో తెలుసా మీకు? అన్నీ నేను ఈరోజు కొనాలి. ఈరోజు ఫ్రీ టైం పెట్టేసుకున్నాను, నమాజులు కంప్లీట్ అయిపోయినవి. ఇప్పుడు టైం ఉంది కాబట్టి మీరు నాతోటి వచ్చి షాపింగ్ అంతా మీరు కూడా దగ్గరుండి మన ఇంట్లో ఏమేమి కావాలో మీరు కూడా నాకు గుర్తు చేయాలి ఆ షాపులో.
సాహసం అనే చెప్పాలి.
అంటే ఇప్పుడు నువ్వు తీసుకెళ్ళి పొద్దున్న దాకా షాపింగ్ చేసి 10 షాపులు తిరిగితే రాదు. ఒక షాప్కి వెళ్తే వస్తా, అక్కడి నుంచి వచ్చేద్దాం. కావాలంటే రేపు వెళ్ళి మళ్ళీ ఇంకో షాప్.
ఆ షాప్ నేను త్వరలో నేనే పెడతానులేండి. అన్నీ దొరికే షాపు. అన్నీ దొరికే షాప్ ఎక్కడ ఉంటుంది చెప్పండి?
ఏదో ఉంటాయి కదా అన్నీ. అంటే ఇప్పుడు రేపు కావాల్సిన సామాన్లు ఎట్టగో దొరుకుతాయి కదా. అందుకని చెప్పేసి కోటిలో ఒక షాపు, అమీర్పేటలో ఇంకో షాప్ అంటే రాము.
మీరు వస్తున్నారంటే అన్ని షాపులు తిరగాలి కదా. మీరు అంత టైం ఈరోజు వస్తున్నారు అనగానే హ్యాపీ కదా నాకు.
ఓకే.
అయితే బయలుదేరదాం, అన్నీ ఒకే చోట దొరికే షాప్కి నేను తీసుకువెళ్తాను.
కానీ నీకు ఇచ్చే టైం నేను 2 గంటలు మాత్రమే.
అదేంటది టాస్క్?
అంతే తప్ప ఇదిగో ఇక్కడ అక్కడ ఇలా తిరిగి నీతో పాటు తిరగడం నాకు చాలా కష్టం.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను.
సరే
2 గంటల్లో చేస్తానంటే వస్తా, లేదంటే నువ్వు వెళ్ళిపో.
ఓకే. 2 గంటల్లో నేను షాపింగ్ పూర్తి చేస్తే నాకేమిస్తారు?
ఆల్రెడీ ఉన్నాయి కదా కార్డులు, ఇంకేమి ఇస్తారు? ఇవ్వాల్సింది ఇచ్చేసాం మొత్తాన్ని.
ఇంకా స్పెషల్గా నాకు
మా జేబులన్నీ ఖాళీగా ఉన్నాయి, ఏమీ లేవు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏం అనుకోకు.
మాకు డబ్బులు కావాలని నీ దగ్గర అడగాల్సి వస్తుంది.
ఆహా సరే, నేను ఒక్క టాస్క్ పెడతాను.
ఏంటి
2 గంటల్లో నేను షాపింగ్ పూర్తి చేస్తే ఎప్పుడు ఏ షాపింగ్కి వెళ్ళినా మీరు నాతోటి రావాలి.
చూద్దాం
చూద్దాం కదా, ఇప్పుడే మాట ఇవ్వాలి.
అప్పుడు చూద్దాం. ఖాళీగా ఉంటే వస్తా తప్పకుండా, మాట ఇస్తున్నాను కదా, ఖాళీగా ఉంటే వస్తా.
ఖాళీ చేసుకుని కూడా రావాలి.
ఖాళీ చేసుకుని రావాలంటే అక్కడ షూటింగ్ మానుకుని రావాలి నీతో పాటు.
అది అవదమ్మా.
సరే, అయితే ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను ఎక్కడికి ఏ షాపింగ్ అని చెప్పినా సరే నాతోటి రావాలి.
వస్తా, Sure.
Dealing okay?
Okay పదా, ముందు షాపులు మూసేస్తారు.
okay కదా? సరే వెళ్దాం రండి. అబ్బా, మా వారు ఈరోజు నాతోటి షాపింగ్కి రావడానికి ఒప్పుకున్నారు. నాకు ఎంత హ్యాపీగా ఉందో. ఇంట్లో ఏమేమి కావాలో అన్నీ మా వారితోటి ఈరోజు సెలెక్ట్ చేయించుకొని నేను కొనేయాలి. రండి రండి రండి, వెళ్దాం రండి. ఇప్పుడు మా వారిని ఎక్కడికి తీసుకొచ్చానంటే Kukatpally లో ఉన్న శివ్ హోమ్ వరల్డ్లోకి తీసుకొచ్చేసాను. ఇక్కడ ఒక మంచి విషయం మీకు చెప్పనా? ఇప్పుడు Ramzanలో ఫాస్టింగ్ ఉండేవాళ్ళు నార్మల్గా ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 10 to night 10 o'clock వరకు.
ఓకే.
కానీ ఇప్పుడు ఫాస్టింగ్ ఉన్నప్పుడు మనం టైం సరిపోదు కదా, నమాజులు చదువుకోవాలి, సహర్ ఇఫ్తార్ ప్రిపరేషన్ చేసుకోవాలి, టైం ఉండదు. కాబట్టి ఇక్కడ ఈ రోజు నుంచి ఒక మంచి ఆఫర్ పెట్టారు.
ఏంటిది?
ఏం ఆఫర్ అంటే మార్నింగ్ 10 o'clock నుండి ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు.
ఓకే, అది బెటరే కదా, ఎందుకంటే అవును.
నైట్ ప్రేయర్స్ అన్నీ చేసేసుకొని నమాజులన్నీ పూర్తి చేసుకొని వచ్చి మన హ్యాపీగా ఇప్పుడు సమ్మర్ కూడా కాబట్టి ఈ టైం అయితే బెటర్గా ఉంది నాకైతే, అందుకని మిమ్మల్ని తీసుకొచ్చాను.
సో అందరూ ఇదే టైంకి వస్తారు. <chuckles> ఓకే, చెప్పాను కదా 2 hours అని.
మరి స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు.
కానీ
స్టార్ట్ చేద్దామా?
2 hours అని చెప్పి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను.
<chuckles>
ఇక్కడ అన్నీ దొరుకుతాయి. 2 hours ఎక్కడ నాకు టైం సరిపోతుంది. మన ఇంట్లో ఏమేమి కావాలో మీరు కూడా హెల్ప్ చేయాలి. మన ఇంట్లో ఏం లేవు, ఏం కావాలి,
నాకు కావాల్సింది నేను తీసుకుంటా, నీకు కావాల్సింది నువ్వు తీసుకో.
మన ఇద్దరు కావాల్సినవి తీసుకొని ఇంటికి కావాల్సినవి కూడా తీసుకోవాలి.
Okay done.
Yeah, చూసారు ఎంత పెద్ద కార్పెట్?
అవును, ఎప్పుడు చూడలే నేను.
ఇది ఎంత ఉంటుంది? ఇది
సైజ్ వచ్చేసి madam 12 by 15 size.
12 by 15 size ఇది. ఏ ప్రైస్ కిత్నా హై?
मैडम इसका MRP 7995, after discount price 5995.
క్యా Ramzan మే ఆఫర్స్ రఖే?
हाँ
వాह, Ramzan ఆఫర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, <chuckles>
కైసే है जिसमें कलर्स भी है।
कलर्स इसमें थोड़ा और छोटा है, अब वो दिखाओ एक बार।
हाँ छोटा है,
हॉल में यहाँ आता।
इसमें छोटा साइज 9 by 12।
ये 9 by 12। वाह,
हाँ, ये विड्थ बहुत बड़ा है। विड्थ इस पे छोटा है क्या? थोड़ा छोटा विड्थ दिखाओ।
हाँ छोटा है,
9 by 12 ये।
हाँ, 9 by 2
okay,
6 by 9।
ये आता।
इसमें कलर्स है, इसमें कलर्स दिखाओ।
हाँ बहुत कलर्स है मैडम, 15 कलर्स है
ఏంటి ఎట తిప్పిందా ఒకేలా ఉంది
అదే మ్యాజిక్.
కలర్ అంతేనా?
ये इसका प्राइस कितना है भैया?
मैडम। ये MRP 4660, after discount price 3495.
एक लेना।
ఏ
वाह, మా వారు సెలెక్ట్ చేశారు మా ఇంట్లో కోసం.
ఏ
ओके, ये साइड में रखो भैया, और लेना है या कारपेट्स का हो गया।
ఇది ఓకే.
कौन सा? ओ दो, एक ब्राउन और वाइट।
ब्राउन एंड वो थोड़ा Not white है, प्योर वाइट है, ग्रीन అండ్ మిక్స్డ్.
Peach colour.
अच्छा अच्छा, Okay okay okay. అది ఈ రెండు సైడ్ పెట్ట.
ఓకే, ఇది all season comforter, summer winter AC అన్ని సీజన్లో కప్పుకోవచ్చు. ఇది 2 సైడ్ 2 క్లాత్ వస్తుంది. ఇది
ఓకే, 2 కలర్స్. ఇందులో కలర్స్ ఇంకా
ఉన్నాయి మేడం అన్ని.
దీంట్లో
మీరు ఇంకా ఇందాక తీసారు కదా, ఆ కలర్ బాగుంది కదా ఇందాక. అది
ఇది కూడా చాలా బాగుంటుంది మేడం.
ఇది కూడా 2 కలర్స్ అయినా, 1 సింగిల్.
అన్ని 2 కలర్స్ వస్తుంది మీకు.
సబ్బి 2 ఆతే. ఇందులో సింగిల్ కూడా ఉంది, డబల్ కూడా ఉంది.
ఒకరు కప్పుకోవడానికి, ఇద్దరు కప్పుకోవడానికి.
సింగిల్ సెట్స్.
ఓకే, మొత్తం ఫ్యామిలీ అంతా కప్పుకోవడానికి అది. ఇప్పుడు ఇట్లాంటి చెన్నై తీసుకెళ్తుంటే రాత్రిపూట పిల్లలు ఏసీ కోటి లాగేసుకుంటారు.
<laughs>
<chuckles>
డబల్ అయితే ఫ్రీగా ఈజీగా కప్పుకోవచ్చు.
చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది తీసేయమ్మా.
ఇది బాగుంది.
ఇదేమో
ఇది
దీని ప్రైస్ ఎంత?
3999 ఉంది మేడం.
ఆఫ్టర్ డిస్కౌంట్ 2695 వస్తుంది.
2695.
Okay,
ఈ కలర్ अच्छा है.
Light green and light grey
మా వారి సెలక్షన్ అంటే నాకు ఎంత ఇష్టమో, చూడగానే సెలెక్ట్ చేసేస్తారు. సూపర్.
Yeah okay.
Yeah, ఇదొకటి తీసుకుంటున్నాము, ఇదొకటి. యా, ఈ రెండు సైడ్ పెట్టు. అజీ, నేను ఎక్కడున్నానో వెతుక్కోండి.
ఆరో. Thank you.
తొంగి తొంగి చూడమాకు చందమామ, నీ సంగతంత తెలుసు మాకు.
నువ్వు ఎక్కడున్నావా?
ఎక్కడా?
ఇదిగో ఇదా. ఓ ఇక్కడ నువ్వేమో అనుకో.
కర్టన్స్, మనం ఇంట్లోకి కర్టన్స్ కూడా ఒకసారి చూద్దాం.
Madam window curtains ఉన్నాయి మీకు.
Window curtains, door curtains ఏ సైజు కావాలన్నా ఉన్నాయి మీ దగ్గర.
door curtains 9 feet arch curtains కావాలంటే కూడా ఉన్నాయి మీకు.
Okay
9 feet arch curtains.
9 feet.
Okay.
ఇందులో ట్రాన్స్పరెంట్ కావాలంటే ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నాయి Madam.
Colours. Okay.
వీటిలో ఇంకా కలెక్షన్ మనకి రూమ్కి తగ్గట్టుగా కలర్ మ్యాచింగ్ ఎలా కావాలి అంటే అలా ఉన్నాయి. Brown colour
okay.
Okay.
ఇది చిన్నది, ఇది
కదా విండో.
చిన్నది. ఇదంతా Window collection.
Window.
Window.
Okay
ఇందులో అన్నిటికీ డోర్కి సైజ్ కూడా ఉంటుంది మీకు. అన్ని రెడీ స్టాక్.
బాహా, మంచిగా వచ్చింది.
ఓకే,
నేను కర్టెన్స్ ఒకసారి మెజర్మెంట్ తీసుకోలేదు ఇంటిది. మెజర్మెంట్ తీసుకున్నాక కరీంని పంపిద్దాం.
పంపిస్తాం మేము, మెజర్మెంట్ తీసుకొని పంపిస్తాం.
ఓకే.
అది 9 ఫీట్ కదా, అది 9 ఫీట్ది కావాలి.
9 feet.
ఓకే.
మన సామ్రాజ్యంలోకి వచ్చేసే నా కుకింగ్ ఐటమ్స్ అన్నీ దొరికే ప్లేస్. అమ్మా! ఆ కర్ర నా చేతిలో ఉండాలి, నేను కొట్టాలి మిమ్మల్ని.
వద్దులే.
బాగుంది ఇది, బిగ్ సైజు.
ఏ రోటీ
बिग साइज का लेंगे क्या?
नहीं रोटी రోటీ స్మాల్.
हाँ, ये रुमाली रोटी सब ये करते हैं, ये बिग साइज है लेंगे।
ఇది ఓ ఇది మన బార్బిక్యూ.
हाँ, या वुडन स्टिक्स भी, वुड का ही रोटी को अच्छा రోల్ करता.
అచ్చా ఓకే.
యా, ఇది కూడా తీసుకుందాం ఒకటి.
అప్పడాల కోసం
మా వారికి పప్పుచారులోకి అప్పడాలు చాలా ఇష్టం. ఓకేనా?
బిర్యానీ చేసుకోవాలి.
బిర్యానీ.
ఎస్, <laughs> గిన్నెలు వచ్చేసినాయి. ఇందులో స్టీల్ ఉన్నాయా? పెద్ద సైజు స్టీల్.
అంత పెద్దగా ఉండదు మేడం, చిన్న 2 kg 3 kg వరకు ఉంటుంది. అల్యూమినియంలో మీకు పెద్దది ఉంటుంది బిర్యానీకి చేసుకోవడానికి మీకు.
పెద్ద కావాలి నాకు. స్టీల్లో కూడా పెద్దది కావాలి.
స్టీల్ 3
దొరికిపోతాయి మేడం.
ఇందులో ఉన్నాయా?
KG 5 KG
ఉన్నాయి.
చివరి.
స్టీల్ది పెద్దది తెప్పించా. ఓకే. ఏమండోయ్, మన పెళ్ళిలో లడ్డూలు తిన్నారా?
ఏంటి?
మన పెళ్ళిలో లడ్డూలు తిన్నారు కదా, ఇది ఏంటి?
అదే కదా ఇది. బూంది బూంది.
ఎస్, బూందీ లడ్డు వండటానికి ఇది ఒకటి తీసేసుకుంటున్నా.
తీసుకో.
ఇదేంటో తెలుసా మీకు? ఇది బూందీ లడ్డు. ఇదేంటి మరి చెప్పాలి, 2 hours time ఇచ్చారు, ఫాస్ట్గా చెప్పాలి.
ఏముంది? అది చిన్నది, ఇది పెద్దది.
ఏంటది? ఏ ఏ చిన్నది పెద్దది కాదు, ఇది బూందీ లడ్డు, ఇది మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ లడ్డు. ఓకే.
యా, మీరు నేను కలిసి ఈ Ramzan కి లడ్డూలు చేసేద్దాం.
ఓకే. కాదు, నువ్వు ఆ పనిలో ఉండు.
ఇక్కడ ఈ ఫ్లోర్లో కిచెన్కి కావాల్సిన అన్ని రకాలు, చిన్న స్పూన్ దగ్గర నుంచి పెద్ద బిర్యానీ స్పూన్ వరకు, చిన్న గిన్నె దగ్గర నుంచి బిర్యానీ గిన్నె వరకు అన్నీ ఈ ఫ్లోర్లో ఉంటాయి.
ఉంటాయి కదా సార్ ఇంట్లో.
ఇంకా ఇదేంటిది, మీరు ఇందాక ఏదో అన్నారు, ఇది వెండియా అని అడిగారు మీరు.
జర్మనీ సిల్వర్
అలా అనిపించింది నాకు మరి.
వెండి కాదు, జర్మన్ సిల్వర్ ఇది.
ఇదే. ఓకే.
ఇక్కడ పూజ సామాగ్రి కూడా అన్నీ, మనకి ఏది అవసరమో అన్నీ ఉన్నాయి ఇక్కడ, పూజ సామాగ్రి అన్నీ.
నెయ్యి గిన్నెలు కూడా ఉన్నాయి మేడం.
నెయ్యి గిన్నెలు కూడా ఉన్నాయి. నా ఫేవరెట్ నెయ్యి కాబట్టి నెయ్యి గిన్నెలు కూడా ఇక్కడ
ఇది ఒక వెరైటీ, చాలా వెరైటీ ఉంటుంది.
చిన్న స్పూన్తో పాటు చాలా వెరైటీస్లో ఉన్నాయి. Very good.
ఇక్కడ ఓల్డ్ సామాన్ తీసుకురావచ్చు, స్టీల్ కానీ బ్రాస్ కానీ అల్యూమినియం కానీ పాత సామాన్లు అన్నీ తీసుకొచ్చి న్యూ వన్ తీసుకోవచ్చు మనం.
ఇప్పుడు ఇక్కడ ఇంకొక విషయం, ఇక్కడ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందంట. మన ఇంట్లో ఏదైనా వాడని సామాన్లు, స్టీల్ కానీ అల్యూమినియం ఐటమ్స్ అవి కానీ మనం వాడని ఉంటే ఇక్కడ తీసుకొచ్చేసి చక్కగా మనం ఏది వాడతామో అవి తీసుకొని వెళ్ళిపోవచ్చు.
సిల్వర్ అంటే
ఇప్పుడు దాంతోపాటు మనం ఫ్రీ సర్వీస్ పెడుతున్నాము ఈ 10 days 9 days మందం. గ్యాస్ స్టవ్స్ కానీ మిక్సీ కానీ కుక్కర్స్ కానీ మైక్రోవన్స్ కానీ ఇవన్నీ free service.
Free service కూడా ఉందంట.
ఇక్కడ తీసుకొస్తే ఫ్రీ సర్వీస్ చేస్తాం
ఓకే ఓకే,
ఓకే ఓకే రైట్.
ఏదైనా సరే.
వావ్, ఆఫర్ కూడా ఉంది. ఇది చూడండి, ఇక్కడ పూజ సామాగ్రి అంతా అని ఇక్కడ అది కూడా అవైలబుల్గా ఉంది. ఈ స్పూన్ ఏదో చాలా అందంగా కనిపిస్తుంది నాకు, ఏ వెరైటీగా ఉంది ఈ స్పూను. తీసేసుకోను ఒకటి.
రసం
తీసుకో. రసం కదే.
రసం గంట బాగుంది, వెరైటీగా ఉంది. ఇది ఒకటి తీసేసుకుంటా.
అందులో చేయకూడదు రసం.
ఇలా వస్తే డిజైన్ డిజైన్ వస్తుంది సార్ దీనిలో.
<laughs> అబ్బా, చిన్న కుక్కర్ ఇక్కడ చాలా బాగుంది, స్టీల్ది. మా వారితో నేను ఎక్కువగా ఊర్లు వెళ్తుంటాను కదా, ఇది తీసుకెళ్ళిపోతే చక్కగా నాకు యూజ్ అవుతుంది ఇది.
మేడం ప్రెస్టేజ్ మీద ఫ్లాట్ ఆన్ MRP 25% off నడుస్తుంది ఇప్పుడు 9 days మందం Ramzan వరకు.
prestige మీద Ramzan వరకు. అబ్బా, నాకు 25% ఆఫ్లు వచ్చేస్తుంది. ఇది కూడా సైడ్లో పెట్టండి.
అదే దీనిలోనే అల్యూమినియం కుక్కర్స్ ఉన్నాయి, దీనిలో ఫ్లాట్ 30% ఆఫ్ ఆన్ MRP 30%.
అల్యూమినియం ఇందులో 30% ఆఫ్ ఉంది. ఓకే, ఇది కావాలనుకున్న వాళ్ళు 30% ఆఫ్లో తీసేసుకోవచ్చు.
ఇంకోటి ప్రీతిలో వచ్చేసి మనకు 5 litres cooker 699,
699.
699 5 litres cooker.
ఆ 3 litres cooker 649.
Okay, wow. చలో అక్కడికి వెళ్దాం.
Special offer.
మా వారు ఇంకా ఏం సెలెక్ట్ చేసేస్తున్నారో చూద్దాం. అజయ్, छोटा प्रेशर कुकर ली मैं आपके लिए, इस पे डिस्काउंट भी मिलता है, 25% off.
हाँ, okay.
Okay, क्या ये लिए आप?
हाँ, ఫ్యాన్.
फैन, ओके, शूटिंग में यूज होता।
షూటింగ్లో.
अच्छा, ये दो भी साइड में रखेंगे। ఓకే, ఈ రెండు కూడా.
ఓకే.
Okay madam, పెట్టేసి.
yeah, ఇక్కడంతా నాన్ స్టిక్ కుక్వేర్ అంతా అబ్బా చాలా రకాలు వెరైటీస్ ఉన్నాయి.
బాబోయ్, ఇదేంటి ఇంత వెయిట్ ఉంది ఇది?
అది iron, castor iron,
iron ఉందా?
Cash iron
castor iron.
మొత్తం జిమ్ చేసి వచ్చాము ఇంకేమి.
మొత్తం ఇది సీజనింగ్ ఉంది ఆల్రెడీ. జస్ట్ డైరెక్ట్ మనం దోశ వేయడమే తీసుకెళ్ళి.
అంతేనా?
ఓకే,
ఓకే. ఇది ఎక్కువ పోతు వెయిట్,
హెవీ హెవీ ఉంటుంది సార్ మనకు.
ఇవి ఉంటుంది.
చాలా వెయిట్.
ప్రీతి కంపెనీలో సార్ దోశ తవా, నాన్ స్టిక్ దోశ తవా 2300 ఉంది, మనకు 699కి వస్తుంది ఆఫర్లో.
ఎందుకని?
ఇప్పుడు Ramzan offer, special offer, Ugadi and Ramzan ఆఫర్లో మంచి ఆఫర్ పెడుతున్నాం అన్నట్టు.
అదేంటిది అంత?
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇది 600,
ఫ్యాన్ 600,
699.
699
700.
7.
ప్రీతిలో. ఓకే, ఇది ఒకటి పెడదాం. కొత్తగా లాంచ్ చేశారు ఇక్కడ.
అవును మేడం,
ఓ, ఇదేంటి ఇది కూడానా?
ఇది మొత్తం టోటల్ అన్నీ.
ఓకే,
ఇక్కడ వచ్చేసి స్మాల్ ఆపరేషన్స్లో blender and sandwich maker, induction cooktop, Prestige మీద ఆన్ ఎంఆర్పి మీద 35% ఆఫ్ నడుస్తుంది మేడం ఇప్పుడు.
A
35% ఆఫ్. ఇదంతా 9 డేస్ వరకేనంటండి. Sandwich, okay,
Hand blenders and mixer, kettles, electrical kettles.
hand blenders, yeah, okay.
అది
ఇక్కడ ఈ సెక్షన్లో స్టవ్స్, గ్యాస్ స్టవ్లు, ఇంకా చిమ్నీస్ చూసారా? మీకు అన్ని దొరికే ఒకే ప్లేస్కి తీసుకొచ్చానా లేదా?
అవును.
ప్రెస్టేజ్ మీద ఆన్ ఎంఆర్పి మీద మీకు గ్యాస్ స్టవ్ పైన 35% ఆఫ్ నడుస్తుంది మేడం.
ఓకే, ఇక్కడ 35% ఆఫ్.
చిమ్నీ పైన 50% ఆఫ్.
ఓకే.
చిమ్నీ పైన 50% ఆఫ్ చిమ్నీ పైన.
50. అవును మేడం.
సన్ఫ్లేమ్.
ఓ, ఇది లేదు అది లేదు అని చెప్పడానికి లేదు. ఇక్కడికి వస్తే నాకు మన ఇంట్లో ఏమేమి లేవో అన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి
అట్లుంటుంది మనతోని.
ఇప్పుడు థర్మావేర్ వాటర్ బాటిల్స్ మిల్టన్లో ఉన్నాయి కదా మేడం, స్కూల్ పిల్లలకి స్కూల్ సీజన్ కాబట్టి water bottle, hot and cold and tiffin boxes flat 20% off.
అన్నీ. okay, yeah, school పిల్లలు ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి స్కూల్స్ ఓపెన్ అవుతున్నారు కాబట్టి వాటర్ బాటిల్స్ ఇంకా లంచ్ బాక్సెస్ అన్నీ కూడా ఇక్కడ. వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి కదా, 20% off.
Flat 20% off madam.
Okay okay, hot boxes పైన 20% ఆఫ్. ఏ సైజులో కావాలో, ఏ డిజైనింగ్లో కావాలో కూడా మనకి అన్ని రకాలుగా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్.
Yes sir,
మిక్సీల పైన కూడా ఉందా ఆఫరు?
ఉందిగా మేడం, మిక్సీల పైన కూడా ఆఫర్ ఉంది.
మిక్సీల మీద వచ్చేసి ప్రెస్టేజ్ మీద MRP 35% off నడుస్తుంది.
MRP prestige మీద 35% ఆఫ్.
మిగతా బ్రాండ్ మీద బెస్ట్ ఆఫర్ నడుస్తుంది madam. Preethi, Panasonic, Bosch and Sujata అన్నింటి మీద వస్తుంది బెస్ట్ డిస్కౌంట్ ఆఫర్.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి మన కూలర్స్ కూడా ఉన్నాయి.
సమ్మర్ కూలర్స్ వీటి మీద కూడా ఉందా ఆఫర్?
బెస్ట్ ఆఫర్ నడుస్తుంది దీనిలో కూడా.
ఓకే, సమ్మర్ కూలర్స్ ఆన్ చేస్తున్నారు, చూద్దాం ఇక్కడ నేను ఎగిరిపోతానో లేదో.
పోర్టబుల్ కూలర్స్ ఇవన్నీ.
ఓకే, వీటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి.
అంటే మీకు సౌండ్ కూడా తక్కువ వస్తుంది. 3D అంటారు దీన్ని. అంటే 3 వైపు ఓపెన్ ఉంటుంది, కూలింగ్ అనేది ఎక్కువ వస్తుంది మనకు గాలి. అనుకూల ప్యాడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 3-4 ఇయర్స్ వరకు చేంజ్ చేసే పని లేదు. ఇంత ముందేమో గ్రాస్ వచ్చేది, అది ఇయర్కి ఒకసారి మార్చుకోవాలి.
మార్చాలి.
ఇది అక్కర్లేదు, 3 ఇయర్స్ 4 ఇయర్స్ వరకు నడుస్తుంది.
మ్యాట్ ఉంది లోపల, అది
మ్యాట్, ఇది
మ్యాట్ ఉంది. ఓకే, ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
యా, గ్రైండర్స్ మీద కూడా ఆఫర్ నడుస్తుంది. మంచిగా మెత్త మెత్తని తెల్లటి ఇడ్లీలు <laughs> చాలా ఈజీగా రుబ్బుకొని ఆ టేస్ట్ని చూడాలనుకుంటే ఇక్కడ ఆఫర్ కూడా నడుస్తుంది. అన్ని సైజెస్లో కూడా ఉన్నాయి కదా?
అన్ని సైజులు ఉన్నాయి మేడం. హాఫ్ కేజీ నుంచి మనకు 2 కేజీ వరకు,
హాఫ్ కిలో నుండి 2 కిలోస్ వరకు ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్.
ఇది ఇప్పుడు గ్రైండర్ అనేది అసలు ఉండకపోయి ఉంటే నేను పప్పుని ఇడ్లీల కోసం నానబెట్టేదాన్ని, మీతోటి రుబ్బించేసేదాన్ని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
బండ మీద.
అవునా? దానికోసం మేము పుట్టింది.
<laughs> ఏమండోయ్, ఇదేంటో తెలుసా?
గోక్కోడానికి.
యా, మీరు ఓన్గా నన్ను గోకు గోకు అని అనకుండా మీరే గోక్కోవచ్చు బాగా.
మెట్ల మీద నాకు 10 రూపాయలు దొరికింది.
తీసుకో, పండగ తీసుకో.
దీంతో ఏం పండగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా?
<laughs> మనకి వాష్రూమ్కి కావలసిన బకెట్స్, ఇంకా మిర్రర్స్, ఎనీథింగ్. ఇక్కడికి వచ్చామంటే ఏదైనా మర్చిపోయామా అని అనుకోకుండా అన్ని కంటికి కనిపించేస్తుంటాయి, హాయిగా తీసేసుకోవచ్చు. ఇదేంటో తెలుసండి? ఇది బాత్రూమ్లలో పైప్ ట్యాప్స్ అవన్నీ కూడా మనకి నీళ్ళు పడి తెల్ల తెల్లగా వచ్చేస్తాయి కదా, ఇది దీంతో తోమితే మళ్ళీ కొత్త వాటిలో మెరుస్తాయి. ఇది ఒకటి తీసుకుందాం.
ఓకే.
అసలు ఒక్కటనేంటి, షూ ర్యాక్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ అన్నీ.
ఇక్కడ మొత్తం హౌస్ కీపింగ్
Floor mats, house keeping.
Okay, floor mats కూడా ఉన్నాయి.
కూడా ఉన్నాయండి.
Kids
kids mats ఉన్నాయి.
కిడ్స్ మ్యాట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
స్మూత్ గా ఉంటుంది, యాంటీ స్కిడ్ టైప్.
ఓకే, మీరు నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇలా స్టడీ టేబుల్స్ ఉన్నాయా? ఇప్పుడు పిల్లలు చూడండి అన్నీ అవైలబుల్గా ఉన్నాయి హాయిగా.
అవును మరి ట్రెండ్ చేంజ్ అవుతలేదు.
ఇన్ని అరేంజ్ చేసి ఇచ్చినా చదువుకోండిరా అంటే ఫోన్లు పట్టుకుని కూర్చుంటారు.
<laughs>
ఏమండి కిడ్స్ ఆడుకోవడానికి మీరు ఆడుకుంటున్నారేంటి?
ఏ చిన్నప్పుడు అప్పుడు
చిన్నప్పుడు ఎప్పుడు ఆడుకున్నారనా?
అవన్నీ గుర్తుకొస్తున్నాయి.
ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది.
గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ చైర్స్, వావ్, బేబీ చైర్ దగ్గర నుంచి అన్ని రకాల చైర్స్ ఉన్నాయి. ఆఫీస్ పర్పస్ అన్నీ. నేను లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు ఇక్కడ చైర్స్ తీసుకున్నాను. అన్ని రకాల కంపెనీస్వి ఉన్నాయి ఇక్కడ. అజయ్ అచ్చా హై నీ? ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చేసాము. ఇక్కడ అన్ని గ్లాస్ వేరా?
గ్లాస్ వేర్ మేడం వచ్చేసి.
ఓకే, కంప్లీట్గా.
కంప్లీట్గా గ్లాస్ వేర్.
बिल्ली का बच्चा देखिए ओनर सोता है, उठाना।
రియల్ బిల్లి అంటున్నారు. అది నాకు తెలుసు బొమ్మని.
తెలుసా?
నేను మీ భార్యని.
ఓకే, సో
కదా, చాలా బాగుంది కదా, క్యూట్గా నిజంగా.
ఇది మేకప్ వేసుకుంటావు కదా దీంతో.
ఓ
మేకప్
చూసారా మా వారు మేకప్
ఎందుకంటే
ఈ సెక్షన్లో గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీల్లో చాలా డిజైన్స్లలో నాకు కనిపిస్తున్నాయి ఇక్కడ. హాయిగా ఇక్కడ సెలెక్ట్ చేసేసుకోవచ్చు అన్నీ. సో ఇక్కడంతా గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి. దీని మీద కూడా ఆఫర్ నడుస్తుంది. చాలా బాగుంది. కోహినూర్ వజ్రంలా మెరుస్తుంది. వా, తిరుగుతుంది కూడా ఇది. వావ్, ఇక్కడ హోమ్ డెకోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చక్కగా ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం అవ్వకున్నట్టుగా అన్ని డిజైన్స్లలో ఉన్నాయి ఇక్కడ. ప్రతి దాని మీద కూడా ఆఫర్ నడుస్తుండటంతో హాయిగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మర్చిపోవద్దు, ఈ 9 డేస్ మాత్రమేనంట. అది కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు ఈ షాపు ఓపెన్ చేసి ఉంటుంది. మా వారు ఇంకా ఇంకా సెలెక్ట్ చేసుకుంటు, మీరు నాకు 2 అవర్స్ టైం ఇచ్చారు, మీరే ఉండిపోతున్నారు ప్రతి సెక్షన్లో వచ్చి చూసుకుంటూ.
ఏమో ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను అని మళ్ళీ
ఎక్కడ తీసుకొచ్చేస్తారని భయం అన్నమాట.
దానికోసం.
సరే, ఇప్పుడు బిల్డింగ్కి వెళ్దామా?
కదా,
ఇంకా చూస్తారా మళ్ళీ ఇంకొకసారి పైనుంచి కిందకి ఎక్కి?
చాలు చాలు.
అంటే అది
ఇవండి నేను తీసుకున్న ఐటమ్స్. నాకు బిల్లింగ్ వేసేసి మంచిగా ఇక్కడ ఆఫర్ కూడా నడుస్తుండటంతో నాకు చాలా తక్కువే బిల్ అయ్యింది అనుకుంటున్నాను. తక్కువే అయింది కదా? తక్కువే. యా, హ్యాపీగా అయిపోయింది. మీరు 2 గంటలు నాకు టైం ఇచ్చారు, కానీ 2 గంటలు నేను తీసుకుంటే మిగతా 2 గంటలు మీరు ఎక్కడో ఎస్కేప్ అయిపోయి అన్నీ చూసేసుకుంటూ ఇంకా ఇంకా నేనే లాక్కొచ్చాను.
అన్నీ దొరికేసినాయి. నేను ఎస్కేప్ చూస్తాను
ఇంకా మీకు అంత బాగా నచ్చిందా?
అవును. సో అందుకోసం ఇప్పుడు మొత్తం కొన్నా. అవును, ఇంటికి కావాల్సింది మరి అవసరం కదా.
అందుకని పెళ్ళాం చెబితే వినాలి.
అందుకే కదా విని వచ్చాం.
పెళ్ళాం ఏ షాప్కి తీసుకొస్తే ఆ షాప్కి రావాలి.
<chuckles> ఓకే.
ఇక్కడ A to Z. ఇంకొక మంచి ఆఫర్ ఏంటంటే 10 to 10 కాదు, ఇక్కడ 10 o'clockకి మార్నింగ్ వస్తే ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు మనం ఈ సీజన్ Ramzan వరకు మాత్రమే హాయిగా మనం అన్ని నమాజులు అవి చదివేసుకొని ఈ టైంకి వచ్చి బెటర్ కదా ఈ టైము, మంచిగా తినేసి నమాజులు చదివేసుకుని వచ్చేసి మార్నింగ్ 3 o'clock వరకు మనం హాయిగా షాపింగ్ చేసేసుకోవచ్చు.
అంటే ఇది కూడా ఈ సీజన్లో Ramzan. అంతేగా.
ఇంకా Ramzan ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి కాబట్టి ఆఫర్ అంటే ఏ లేడీస్కి ఇష్టం ఉండదు, అంతేనా?
అంతేగా మరి, దానికోసం మీరు బతుకుతుంది, ఆఫర్ కోసం.
<laughs> మరి ఈ షాప్ ఎక్కడుందో చెప్పేద్దామా?
<laughs> Yeah.
Road number 1 KPHB Kukatpally. ఇక్కడికి వచ్చేసి SHIV HOME WORLD. ఇక్కడ 20,000 ప్లస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఇంకా 100 ప్లస్ బ్రాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. కాబట్టి మనకి ఏ బ్రాండ్ కావాలన్నా ఏ ప్రొడక్ట్ కావాలన్నా హాయిగా ఒకటే ప్లేస్. ఇలాగా మీరు ఈ ప్లేస్కి రాను, అక్కడ ఈ ఒక్కటి ఇక్కడ తీసుకోవాలి, ఒకటి అక్కడ తీసుకోవాలని ఇన్ని ప్లేసెస్ మీరు తిరగనన్నారు కాబట్టి నేను అన్నీ దొరికే ఈ ప్లేస్కి మీకు తీసుకొచ్చాను. నేను లాస్ట్ టైం Ramzan కూడా ఇక్కడికే వచ్చి నేను ఇక్కడే షాపింగ్ చేశాను.
ఓకే.
కాబట్టి మిమ్మల్ని కూడా తీసుకురావాలి కదా మరి.
అంతేగా, తీసుకున్నాం కదా ఆల్రెడీ.
ఈరోజు నాకు ఆయిషా అండ్ కరీం హ్యాండ్ ఇచ్చేశారు కాబట్టి మీరు నాకు హ్యాండ్ పట్టుకుని తీసుకొచ్చారు.
ఓ అలా అంటావా?
<chuckles> మీకు డిస్కౌంట్లో చాలా కంఫర్టబుల్గా నేను షాపింగ్ చేయించానా లేదా?
<chuckles> ఇచ్చారు, అవును, డిస్కౌంట్ ఇచ్చారు, బాగుంది.
ఇచ్చారు కదా. యా, 2 hours నాదైతే నేను కంప్లీట్గా నేను చేశాను. ఇంకెప్పుడైనా షాపింగ్ అనగానే మీరు నాతో పాటు రావాల్సిందే, నాకు మాట ఇచ్చారు ఇంటి దగ్గర.
తప్పకుండా వస్తా. షూర్.
ఓకే అండి, thank you very much.